హాయ్ అందరికీ. ఎప్పుడు దిబ్బ రొట్టె చేసినా రెండు వెరైటీల్లో చేస్తాను. ఇదిగోండి, ఇడ్లీ పిండి అయితే తీసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. పచ్చిశనగపప్పు ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఒకవేళ అప్పటికప్పుడు కావాలంటే వేడి నీటిలో పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇందులోకి మిక్సీ పట్టిన కొబ్బరి కూడా యాడ్ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసుకుని కొంచెం ఆయిల్లో ఇలాగా చక్కగా దిబ్బరొట్టెలా సర్దేసుకుని మధ్యలో గ్లాస్తో వాటర్ పెడితే చక్కగా ఆవిరి పట్టి మీకు మొత్తం ఇడ్లీలాగా ఉంటుంది, పైన కింద క్రిస్పీగా మీకు ఉంటుంది అనమాట.
చేశాను.
రెండు మనకి అట్టు అన్నట్టు ఇడ్లీ అన్నట్టు భలే టేస్ట్ ఉంటుంది దిబ్బరొట్టె.
ఇందులోకి
ఇందులోకి చట్నీ వేసుకోవచ్చు, లేదా నేరుగా ఇలా తినేసినా కమ్మగా ఉంటుంది. ఇది ఎక్కువ మేము స్నాక్స్ టైంలో తినేవాళ్ళం అయితే వరకు మధ్యాహ్నం మాటలు వేసుకుని కమ్మగా ఉంటుంది.
ఇక
రెండో విధానం అయితే చూసేద్దాము. ఇదిగోండి, ఇడ్లీ పిండి తీసుకుని ఇందులోకి నువ్వుల్ని యాడ్ చేసాను. అలాగే కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇదంతా కలిపేసుకుని ఇందాకట్లాగా మనం ప్యాన్లో కొంచెం ఆయిల్లో వేసేసుకోవడమే.
స్టవ్
పై వెయ్యగానే ఒక నిమిషం వరకు హై ఫ్లేమ్ ఉంచాలి, ఇదంతా వేడవడానికి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకుని ఓ పదిహేను నిమిషాలు కుక్ చేసుకుంటే రెడీ అయిపోద్ది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.